Welcome back. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్, మీ ట్రూ ఫీలింగ్స్ అండ్ అసలు మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ 777 crystal, sorry, 777 portal రోజు వేసుకునే 7 క్రిస్టల్ బ్రేస్లెట్ కావాలనుకున్న వాళ్ళు నా WhatsApp number screen పైనే ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. సో మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. సో మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తే మీ పర్సన్ ఇక్కడ మీకు ఎడిక్ట్ అయిపోతున్నారు రోజు రోజుకి. ఇక్కడ మీరు సైలెంట్గా ఉంటున్నారు, మీ పర్సన్తో మాట్లాడట్లేదు. మీ పర్సన్ మెసేజ్ చేసినా మీరు జస్ట్ రిప్లై ఇచ్చి ఊరుకుంటున్నారు, కానీ అది ఆ చాట్ని కంటిన్యూ చేయడం లేదు. కాల్స్ లేవు మీ మధ్య, ఓన్లీ మెసేజెస్ నడుస్తున్నాయి. ఓకే, సో మళ్ళీ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చినట్టుగా తెలుస్తుంది. కమ్యూనికేషన్ స్టార్ట్ అయ్యి మళ్ళీ గ్యాప్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఓకే, బట్ ఇక్కడ ఈ పర్సన్ మీరు ఏదైతే ఇప్పుడు మీ బిహేవియర్ ఉందో, ప్రజెంట్ మీ బిహేవియర్, ఇది చాలా చేంజ్డ్ బిహేవియర్గా మీ పర్సన్ అబ్జర్వ్ చేశారు. సో ఈ పర్సన్కి చాలా షాకింగ్గా ఉంది, అసలు మీరు ఎంత ఎలా చేంజ్ అయిపోయారు. జస్ట్ 1 month or 2 months సెపరేషన్గా అయ్యుండొచ్చు, సపరేట్ అయ్యి ఉండొచ్చు మీరు. బట్ ఈ టైంలోనే మీరు చాలా చేంజ్ అయ్యారు. అండ్ మీ ఎనర్జీస్ కూడా చాలా అగ్రెసివ్గా కనిపిస్తున్నాయి మీ పర్సన్కి. మీరు ఒక అగ్రెసివ్ నేచర్తో ఉన్నారేమో ఈ టైంలో. ఒకవేళ మీకు అపాలజీ చెప్పడం కూడా కొంచెం రిస్క్ ఏమో అన్నట్టు అనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్కి. ఎందుకంటే అపాలజీ చెప్పినా కూడా మీరు సీరియస్గా ఉన్నప్పుడు చెప్తే అది ఇంకొకలాగా రియాక్ట్ అవుతారు మీరు. సో ఇక్కడ మీ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు. బట్ ఈ పర్సన్ మీకు ప్రపోజల్ ఇవ్వాలని చూస్తున్నారు. అండ్ మీ విషయానికి వస్తే మీ ఎనర్జీస్ చూస్తే ఇక్కడ ఎలా ఉన్నాయంటే, మీరు మీ లైఫ్లో కొంతమంది ఉన్నారు, మీ కలెక్టివ్ విషయం మాట్లాడుతున్నాను నేను, కొంతమందితో మీరు కనెక్ట్ అయి ఉన్నారు ఇక్కడ. ఓకే, ఆ కనెక్షన్స్ ఇంకా కంప్లీట్గా కట్ అవ్వలేదు. ఓకే, అంటే మేబీ మీరు కొన్ని టాక్సిక్ రిలేషన్స్తో టైఅప్ అయి ఉండొచ్చు, లేదా పాస్ట్ లైఫ్ రిలేషన్స్ ఏవైనా ఇంకా ఆ ఎనర్జీస్ ఇంకా ఉండుండొచ్చు మీతో కనెక్ట్ అయ్యి. సో అలాంటి సిచ్యువేషన్ ఏదో ఉంది మీకు. ఎందుకు మీ పర్సన్తో మీరు హార్ట్ టు హార్ట్ మాట్లాడలేకపోతున్నారు అండ్ హ్యాపీగా మీ పర్సన్తో కలిసి ఉండలేకపోతున్నారంటే మెయిన్ రీజన్ ఇదనమాట. సో ఇక్కడ కార్డ్ కటింగ్ రిచువల్ అని ఉంటుంది ఒకటి, అది చేయించుకోండి మీరు. సో అలా చేసుకున్న తర్వాత మీరు మీ పర్సన్తో కనెక్ట్ అవ్వచ్చు, చాలా హ్యాపీగా అయితే ఉండొచ్చు. లేదా ఇది కొంతమంది విషయానికి, కొంతమందికి ఈ పాయింట్ రెజొనేట్ అవుతుంది. అండ్ కొంతమంది జూలై థర్డ్ వీక్ కల్లా మీరు జూలై మంత్ థర్డ్ వీక్ కల్లా కమ్యూనికేషన్ రావడమే కాదు, మీ ఇద్దరికి రీయూనియన్ అనేది కూడా అవుతుంది. అండ్ ఈ పర్సనే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, ఇది 100% షూర్. అది కూడా ఈ పర్సనే మిమ్మల్ని ప్రపోజ్ చేస్తారు అండ్ మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఈ పర్సన్ని మీరు ఇప్పుడు అసలు మీ లైఫ్లో ఉంచాలా తీసేయాలా అంటే మీ పర్సన్ని అసలు యాక్సెప్ట్ చేయాలా వద్దా అనేది మీకు పెద్ద డౌట్గా ఉంది. కానీ అది మీరు డీప్ థింకింగ్ చేస్తున్నారు, అసలు మీ పర్సన్ ఈ మీ ఫ్యూచర్ స్పౌస్ ఈ పర్సనేనా అనే దానిపైన మీరు డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారు. కానీ కొన్ని రోజుల తర్వాత మీకే అర్థమవుతుంది ఈ పర్సనే మీ డివైన్ మ్యాస్కులిన్ అని. ఓకే, ఇది మ్యాస్కులిన్ ఎనర్జీస్ ఓన్లీ వచ్చాయి, ఇక్కడ ఫెమినిన్ ఎనర్జీస్ లేవు. సో మేబీ మీరు డివైన్ ఫెమినిన్ అయి ఉండొచ్చు, ఈ పర్సన్ డివైన్ మ్యాస్కులిన్ ఇక్కడ. ఓకే, సో ఈ పర్సన్ మీరు తప్పకుండా యాక్సెప్ట్ చేస్తారు. అరౌండ్ 3 వీక్స్ పట్టచ్చు. ఓకే, అండ్ ఈ పర్సన్ ఓపెన్ అప్ అవుతారు సడన్లీ మీకోసం. అసలు మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అండ్ మీ పర్సన్ మిమ్మల్ని ఎంతగా ఎడోర్ చేస్తున్నారు, ఇదంతా కూడా మీకు సడన్లీ చాటింగ్ ద్వారా చెప్తారు, కాల్స్ చేయరు. బట్ మీరు ఆ వెంటనే ఆ చాట్కి మీరు రిప్లై ఇవ్వకపోవచ్చు, ఇవ్వచ్చు. కాకపోతే అదంతా నిజమా కాదా అని మీరు మళ్ళీ ఈ టాపిక్ పైన మీరు డీప్ థింకింగ్ అనేది చేస్తారు. అసలు ఎందుకు ఇలా సడన్గా ఓపెన్ అప్ అయ్యి ఎందుకు మాట్లాడుతున్నారు, నాతో మాట్లాడవలసిన అవసరం ఏముంది అసలు అనేట్టుగా మీరు బిహేవ్ చేస్తారు. సో అదంతా కూడా మీ పర్సన్కి మీరు రిజెక్ట్ చేస్తారేమో అందుకే రిప్లై ఇవ్వడం లేదని మీ పర్సన్ అనుకుంటారు అక్కడ. బట్ ఇక్కడ ప్రాబ్లం ఎవరితో ఉంది ఎక్కువ అంటే మీ పర్సన్ సైడ్ నుంచే ఉంది 100%.
ఈ సెపరేషన్ తీసుకొచ్చింది మీ పర్సన్ అండ్ సఫర్ అవుతుంది మీరు, అండ్ సఫర్ అవుతున్నారు మీ పర్సన్ కూడా సఫర్ అవుతున్నారు. కానీ అన్నెసరీ సఫరింగ్ తీసుకొచ్చింది ఎవరంటే మీ పర్సనే తీసుకొచ్చారు. అండ్ దీనికి సొల్యూషన్ ఏంటో తెలియక ఇప్పుడు మీ పర్సన్ ఏం చేయాలో తెలియక మీరు పంపించిన మెసేజెస్ చదువుకోవడం, మీ పిక్స్ చూడటం, ఎమోషనల్ ఫీల్ అవ్వడం, నైట్ అంతా సడన్లీ నిద్రలోంచి లేచి కూర్చొని మళ్ళీ మీ పిక్స్ చూసుకోవడం, ఇలాంటివంతా జరుగుతుంది. ఎందుకంటే ఇదంతా యూనివర్స్ క్రియేట్ చేస్తున్న ఒక ఎనర్జీ అన్నమాట. అంటే అసలు ఎవరితో ఎలా బిహేవ్ చేస్తున్నావు నువ్వు, ఎందుకు మీ పర్సన్ని రిజెక్ట్ చేస్తున్నావు అని మీ పర్సన్కి చెప్తుంది యూనివర్స్. ఇక్కడ మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదిలి మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేశారు వితౌట్ ఎనీ రీజన్. అసలు ఏ రీజన్ లేదు, కానీ మూవ్ ఆన్ అయిపోదాం, ఇంకొక రిలేషన్లోకి వెళ్దామని ట్రై చేశారు. కానీ యూనివర్స్ సేస్ నో. ఇక్కడ యూనివర్స్ ఒప్పుకోలేదు తను వెళ్ళడానికి, ఎందుకంటే యూనివర్స్కి కూడా ఇష్టం లేదు మిమ్మల్ని బాధ పెట్టడం, యూనివర్స్కి కూడా ఇష్టం లేదు. ఓకే, సో నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇక్కడ ఏంటంటే మనకి మెయిన్ పర్సన్ ఎవరు అసలు, సో మెయిన్ పర్సన్ ఎవరు అసలు అనుకుంటే ఇక్కడ కొన్ని ఇన్ఫ్రింజింగ్ పార్టీస్ కూడా కనిపిస్తున్నాయి. సో మీరు చేయాల్సింది ఏంటంటే మీ పర్సన్ ఎప్పుడైనా మెసేజ్ చేసినా మీరు రిప్లై ఇవ్వండి, కాల్ చేసినా లిఫ్ట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రిలేషన్ ఒకవేళ మీ చేతుల్లోంచి స్లిప్ అయిపోతాయి, అంటే మీరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు, అగ్రెసివ్గా మాట్లాడుతున్నారని ఈ పర్సన్ మీకు దూరం అయిపోతే మీరు ఈ పర్సన్ని వదిలేసి ఉండలేరు. మెయిన్ పాయింట్ అది. ఓకే, నేను ఎందుకు చెప్తున్నాను మెసేజెస్ రిసీవ్ చేసుకోండి, కాల్స్ రిసీవ్ చేసుకోండి అని, అందుకే. ఓకే, కానీ మీరు ముందు ఉండేటట్టుగా ఉండకండి. మీరు ముందు అంటే రీసెంట్ పాస్ట్లో ఈ సెపరేషన్కి ముందు చాలా ప్యాంపరింగ్ వర్డ్స్ యూజ్ చేసేవారు మీ పర్సన్తో మాట్లాడేటప్పుడు. చాలా నర్చరింగ్ అండ్ కేరింగ్ సపోర్టింగ్ పర్సన్లా ఉండేవారు మీ పర్సన్ పక్కన. ఇప్పుడు అలా ఉండొద్దు. ఒకవేళ మీకు హెల్ప్ చేయాలని ఉంటే హెల్ప్ చేయండి, కానీ మీ లాంగ్వేజ్లో ఒక ఇది కనిపిస్తుంది. ఒకటి ఏంటంటే మీరు ఆల్రెడీ మీరు ఒప్పేసుకుంటారు, అంటే మీరు మిమ్మల్ని మీరే చెప్పేసుకుంటారు ఎదుటి వాళ్ళకి. ఎదుటి వాళ్ళకంటే ఇక్కడ మీ పర్సన్కి తను లేకపోతే మీరు ఉండలేరు, ఒక మెసేజ్కి రిప్లై రాకపోయినా మీరు ఉండలేరు, కాల్ లిఫ్ట్ చేయకపోతే మీరు ఉండలేరు, అలాంటి కొన్ని కొన్ని మీకు మీరే ఎక్స్ప్రెస్ చేసి చెప్పేస్తుంటారు మీ పర్సన్కి. సో అలా చెప్పొద్దు ఇక్కడ. ఓకే, మీ పని మీరు చేసుకోండి, మీ పర్సన్ మీతో మాట్లాడితే మాట్లాడండి. ఓకే, అలా ఉంటేనే మీకేదో ఇద్దరి మధ్య ఏదో ఒక ప్రాబ్లం ఉంది ఇక్కడ, అలా ఉంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. లేదు అనుకుంటే అదే ప్రాబ్లం మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది. ఆ ప్రాబ్లం ఎప్పటికీ సాల్వ్ అవ్వదు. మీరు మీ పర్సన్తో హార్ట్ఫుల్గా ఉండలేరు, మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయలేరు. ఒక డిసప్పాయింట్మెంట్ అనేది ఉంది ఇక్కడ ఆల్రెడీ, కానీ అది తీసేసుకోవచ్చు, అది ఎక్కువ రోజులు ఉండదు. ఎలా తీయవచ్చు అంటే దాన్ని మీ బిహేవియర్ పైనే ఈ రిలేషన్షిప్ ఫౌండేషన్ అనేది డిపెండ్ అయింది. ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటేనే రిలేషన్షిప్ బాగుంటుంది. ఆ ఫౌండేషన్ వేయాల్సింది ఇక్కడ మీరు, ఎందుకంటే మీ పర్సన్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్ మైండ్ ఉన్న పర్సన్, అంటే చిన్నపిల్లల టైప్లో ఆలోచిస్తూ ఉంటారు. కాసేపు ఇది కావాలి, కాసేపు అది కావాలి, అన్నీ నాకే కావాలి, ఈ టైప్ మెంటాలిటీ మీ పర్సన్. సో మీ పర్సన్ కూడా ఒక మెచ్యూర్డ్ మైండ్ అనేది వస్తుంది, బట్ it takes time అనమాట. సో ఆ టైమింగ్ వచ్చే వరకు మీరు మిమ్మల్ని మీరు మేనేజ్ చేసుకోండి ఎలా ఉండాలి అనేది. ఓకే, అండ్ మిమ్మల్ని చూసి మీ పర్సన్ నేర్చుకుంటారు, మీతో ఎలా ఉండాలి, రిలేషన్షిప్ ఎలా ఉండాలి, ఆ ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అనేది నేర్చుకుంటారు. లేదు మీరు కేర్లెస్గా ఉంటే అక్కడ మీ పర్సన్ కూడా కేర్లెస్గానే ఉంటారు. అండ్ మీ ఇద్దరి మధ్య third parties one by one వచ్చేస్తూ ఉంటారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ చాలా అమాయకంగా ఉండే పర్సన్. ఈ అమాయకత్వం అన్నిటిలో ఉంటుంది ఇక్కడ మీ పర్సన్కి. ఓకే, సో మీరు అలా ఉండొద్దు. మీరు ఒక క్లవర్ పర్సన్, ఒక queen of pentacles energy, empress energy ఆ రేంజ్లో ఉంది మీ ఎనర్జీ. కానీ ఇక్కడ ఈ పర్సన్ ఎనర్జీ అలా లేదు. మీ పర్సన్ ఎనర్జీ కొంచెం లో వైబ్రేషన్లో ఉంది. అంటే ఇంకా తను చాలా విషయాలు నేర్చుకోవాలి. అంటే ఏదో చైల్డిష్గా జోవియల్గా బతికేసే మెంటాలిటీ అనమాట. అంటే ఏది సీరియస్గా తీసుకోరు, లైఫ్ని సీరియస్గా తీసుకోరు మీ పర్సన్. సో అలాంటి నేచర్ ఉన్న వాళ్ళతో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు మీరే మీ పర్సన్కి అన్నీ నేర్పించిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ అమాయకత్వాన్ని వీక్నెస్గా తీసుకొని తన లైఫ్లో చాలామంది వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు, కానీ అది కూడా సీరియస్గా తీసుకోవట్లేదు ఇక్కడ మీ పర్సన్. ఆ సీరియస్నెస్ ఎప్పుడైతే వస్తుందో మీ పర్సన్కి మీకు మధ్యన రిలేషన్షిప్ లైఫ్ లాంగ్ ఉంటుంది. స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఉంటుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, సో అది ఇక్కడ మీరు గుర్తుపెట్టుకొని చేయాల్సిన విషయం ఏంటి అని అంటే, మీ ఫీలింగ్స్ అన్నిటినీ వెంట వెంటనే మీ పర్సన్కి ఎక్స్ప్రెస్ చేసేయకండి. ఓకే, అలా చేసేస్తే మీ పర్సన్ ఏమనుకుంటారంటే ఈ రిలేషన్షిప్ మనకి లైఫ్ లాంగ్ ఉండేదే, పెద్దగా కాన్సన్ట్రేట్ చేయనక్కర్లేదు, నాకు నచ్చినట్టు నేను ఉండొచ్చు, నేను ఎవరితో అయినా మాట్లాడొచ్చు, ఏమైనా చేయొచ్చు అన్న దాని మీదే ఉంటారు మీ పర్సన్. ఓకే, లేదు మీరు ప్రతిదీ పాయింట్ టు పాయింట్ మీ పర్సన్కి ఎక్స్ప్లెయిన్ చేస్తే, అంటే ఒక రిలేషన్షిప్ అంటే ఇద్దరికి కొన్ని డిమాండ్స్ అనేవి ఉంటాయి, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకుంటారు. సో అవన్నీ కూడా మీ వైపు నుంచి ఏమేమైతే ఉన్నాయో అవన్నీ మీ పర్సన్కి చెప్పాలి. అండ్ అప్పుడు మీ పర్సన్ తెలుసుకుంటారు మీతో బాండింగ్ అనేది ఎలా ఉంటుంది అని. బట్ ఈ రిలేషన్షిప్ ఈ జూలై 3rd week వరకు కూడా అప్స్ అండ్ డౌన్స్ ఫేస్ చేస్తారు ఇద్దరు కూడా. బట్ జూలై 21 ఆ టైంకి మీ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది వచ్చేస్తుంది, ఒక డీప్ బాండింగ్గా చేంజ్ అవుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ కోసం అడుగుతారు. ఓకే, తను ఏదైతే రిలేషన్షిప్స్లో ఉన్నారో అన్నెసరీ రిలేషన్షిప్స్ వాటన్నిటి నుండి డిస్కనెక్ట్ అవుతారు అప్పుడు మీ పర్సన్. అండ్ మీ మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది వస్తుంది, ఒక బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. బట్ ఇక్కడ కొంతమంది విషయంలో ఫ్రెండ్స్, సిబ్లింగ్స్ థర్డ్ పార్టీస్గా ఉన్నారు. ఓకే, అండ్ కొంతమంది విషయంలో అదర్ రిలేషన్స్ ఉన్నారు. ఓకే, అలా డిఫరెంట్ ఎనర్జీస్ వస్తున్నాయి ఇక్కడ. సో మీరు అది అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్ వస్తాయి కాబట్టి అది మీరు ఏది రెజొనేట్ అయితే అది తీసుకోండి ఇక్కడ. ఓకే, సో నెక్స్ట్ ఏం జరగబోతుంది అసలు అని చూస్తే, ఈ పర్సన్ ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలని చూస్తున్నారు, మీకు ఇష్టం లేని పని ఏది చేయకుండా ఉండాలని చూస్తున్నారు. బట్ అనుకోకుండా తన వల్ల ఏదన్నా మిస్టేక్స్ జరిగి ఉంటే వాటిని రెక్టిఫై చేసుకోవాలని చూస్తున్నారు. సో ఆల్మోస్ట్ ఈ పర్సన్ ఒక డివైన్ మ్యాస్కులిన్ ఎనర్జీ, మీ డివైన్ ఫెమినిన్ ఎనర్జీ. అండ్ ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కొంతమందికి, అండ్ కొంతమందికి past life soulmate connection. So ఈ పాయింట్స్ అన్నీ కొంతమందికి రెజొనేట్ అవుతాయి, కొంతమందికి రెజొనేట్ అవ్వవు. ఈ ట్విన్ ఫ్లేమ్ ఇవన్నీ ఏది రెజొనేట్ అయితే అది తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 14, సారీ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 5. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 444 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని ఇంతటితో వదిలేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు ఇక్కడ నేను కామెంట్స్లో చూసాను, చాలామంది కొంతమంది ఎలా పెడుతున్నారంటే వీడియోస్ ఇంగ్లీష్లో ఎందుకు పెడుతున్నారు అంటున్నారు. అది ఆటోమేటిక్గా వచ్చిన ఫీచర్, అది ఈ ఛానల్కి ఇంగ్లీష్లోకి ఆటోమేటిక్గా డబ్ అయిపోతుంటాయి. సో మీరు ఏం చేస్తారంటే మీ యూట్యూబ్ సెట్టింగ్స్ మార్చుకోండి, ఆటో డబ్బింగ్ ఆప్షన్ ఉంటుంది, అది ఆఫ్ చేసుకోండి మీరు యూట్యూబ్లో. అప్పుడు నా వీడియోస్ తెలుగులోనే వస్తాయి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.